Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ ఒంటరిగా కూర్చొని ప్రేమ గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. పాపం ప్రేమ ఆ కళ్యాణ్ వల్ల మోసపోయింది. నేను ఆ కళ్యాణ్ నుండి కాపాడడానికి ప్రేమ మెడలో తాళి కట్టాను. కానీ ప్రేమ మాత్రం తనకు ఎన్నో గొప్ప గొప్ప ఉద్యోగాలు చెయ్యాలని ఉన్నా కూడా ఇప్పుడు మా పరిస్థితి తెలుసుకొని ప్రేమ నన్ను అడగలేకపోతుంది. ఎలాగైనా ప్రేమని చదివిస్తాను, పెద్ద పోలీస్ జాబ్ చేయిస్తాను అని చెప్పి ఇక ధీరజ్ ఆలోచిస్తూ వెంటనే ప్రేమని కలవాలి అని చెప్పి ఇక వెంటనే ధీరజ్ ప్రేమ కాలేజ్ దగ్గరికి వస్తాడు. ప్రేమ ఒక చోట నిలబడి తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. అది చూసిన ధీరజ్ వెంటనే ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఏయ్ రాక్షసి, పద వెళ్దాం అని చెప్పి ప్రేమ చెయ్యి పట్టుకొని కారులోకి తీసుకువస్తాడు. ఇక అది చూసిన ప్రేమ, ఇదేంటి వీడు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు, ఇంత సంతోషంగా ఉన్నాడేంటి అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఇక ధీరజ్ ప్రేమని ఒక షూ షాప్ దగ్గరికి తీసుకువెళ్తాడు. అది చూసిన ప్రేమ, ఇదేంటి వీడు ఇక్కడికి తీసుకొచ్చాడేంటి అనుకుంటూ ఉండగా ఇక ధీరజ్ వెంటనే పద ప్రేమ అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళి ఇక అతనితో, చూడండి సార్, ఒక రన్నింగ్ షూస్ ఇవ్వండి, బాగా ఉండాలి అని చెప్పడంతో ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, నాకు పోలీస్ జాబ్ చెయ్యాలని ఉంది అని చెప్పాను, కానీ నిజంగానే నేను పోలీస్ అయ్యేంత వరకు ధీరజ్ వదిలిపెట్టేలా లేడు అని చెప్పి అనుకుంటూ ఇక అతను ప్రేమకి రన్నింగ్ షూస్ ఇస్తాడు. ఇక అవి తీసుకొని ధీరజ్ ప్రేమ ఇంటికి వస్తారు. అది చూసిన ప్రేమ, ఏంట్రా నేను పోలీస్ జాబ్ చేయాలని నువ్వు అనుకుంటున్నావా అనగానే అప్పుడు ధీరజ్, ఏంటి ప్రేమ నీకు చెయ్యాలని లేదా, చూడు నువ్వు పోలీస్ ఉద్యోగం సాధించాలని నువ్వు ఎన్నో కలలు కన్నావు, అందుకే నీ కలలు నెరవేర్చడానికే నేను ఎంత కష్టపడైనా నిన్ను పోలీసుని చేస్తాను అని ధీరజ్ అనడంతో ఆ మాటలు విన్న ప్రేమ చాలా సంతోషపడుతూ వెంటనే ధీరజ్ని హగ్ చేసుకుంటుంది. అది చూసిన ధీరజ్ ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక శ్రీవల్లి చాటుగా ధీరజ్ ప్రేమ మాటలు విని ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇది మామూలుగా ఉంటేనే నన్ను ఇలా బాధ పెడుతుంది, ఇప్పుడు పోలీసు ఉద్యోగం సాధిస్తే ఇక నన్ను అంతే అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఎలాగైనా ఈ ప్రేమని చదవనివ్వకూడదు, పోలీస్ ఉద్యోగం చెయ్యనివ్వకూడదు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ధీరజ్ వెంటనే నిద్రలేచి, ప్రేమ లే ప్రేమ, నువ్వు జాగింగ్కి వెళ్ళాలి కదా, వెళ్దాం పదా అని అంటూ ఉంటే ఆ మాటలు విన్న ప్రేమ, లేదురా నా వల్ల కావడం లేదు అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, నువ్వు పోలీస్ జాబ్ చెయ్యాలనుకుంటున్నాను, కానీ నువ్వు ఇలా నిద్రపోతే ఎలా చెప్పు, నువ్వు అనుకున్న గమ్యాన్ని ఎప్పుడు చేరుతావు చెప్పు అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమని నిద్రలేపి ఇక జాగింగ్కి తీసుకువెళ్తాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇక ప్రేమకి పోలీస్ ఉద్యోగానికి సంబంధించిన ఎగ్జామ్స్ వస్తాయి. ఇక ధీరజ్ వెంటనే ప్రేమని తీసుకువెళ్ళి ఆ ఎగ్జామ్స్ రాపిస్తాడు. ఇక కొద్ది రోజుల తర్వాత రామరాజు హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు. ఇక ఆ పేపర్లో ప్రేమ పోలీస్ జాబ్ సాధించినట్టు పేపర్లో రావడం చూసి రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇదేంటి ప్రేమకి పోలీస్ ఉద్యోగం రావడమేంటి, అయినా ధీరజ్ ప్రేమ నాతో చెప్పలేదు కదా అని రామరాజు అనుకుంటూ వెంటనే, ఒరే ప్రేమ, ధీరజ్ ప్రేమ ఒకసారి ఇలా రండి అని అంటాడు. ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక అది చూసిన ధీరజ్ మాత్రం, ఇదేంటి ఏం జరిగి ఉంటుంది, నాన్న ఇంత కోపంగా ఉన్నాడేంటి అనుకొని వెంటనే ఇక వేదవతి, ఏంటండి ఏం జరిగింది, ఎందుకు అందరినీ రమ్మని చెప్పావు అనగానే అప్పుడు రామరాజు, అమ్మ ప్రేమ, నువ్వేంటమ్మా నువ్వు పోలీసు ఉద్యోగం సాధించినట్టు పేపర్లో వచ్చిందేంటి అనగానే ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి మావయ్య, నేను ఎప్పుడో ఎగ్జామ్స్ రాశాను, కానీ అవి ఇప్పుడొచ్చాయా, ఏదొక్కసారి ఇవ్వు అని చెప్పి ప్రేమ ఆ పేపర్ తీసుకొని చదువుతుంది. ఇక అందులో ప్రేమ పోలీసు ఉద్యోగం సాధించినట్టు ఉండడం చూసి అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక రామరాజు, అమ్మ ప్రేమ, నువ్వేంటమ్మా పోలీసు ఉద్యోగం సాధించి కూడా ఇలా ఉన్నావు, చూడు నువ్వు ఇంత గొప్ప ఉద్యోగం సాధించినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నర్మద ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం సాధించి చాలా సంతోషంగా ఉంది. నువ్వు కూడా ఇప్పుడు ఈ పోలీస్ జాబ్ సాధించినందుకు చాలా సంతోషపడుతున్నానమ్మా. నా ఇద్దరు కోడళ్ళు చాలా గొప్ప వాళ్ళని, నీ రామరాజు కోడళ్ళంటే ఇలా ఉండాలని గర్వపడుతున్నాను అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లికి చాలా కోపం వస్తుంది. ఇదేంటి మావయ్య నర్మద ప్రేమని అంతలా మెచ్చుకుంటున్నాడు, అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి శ్రీవల్లి, అదేంటి మావయ్య గారు అలా మాట్లాడుతున్నారు, ఇప్పుడు ప్రేమ పోలీసు ఉద్యోగం చేస్తే ఎలా, ఒక ఆడపిల్ల పోలీసు ఉద్యోగం చెయ్యడమేంటి మావయ్య అనగానే అప్పుడు రామరాజు, అమ్మ శ్రీవల్లి నీకేమీ తెలియదు, ఆడపిల్ల ఏ ఉద్యోగమైనా చెయ్యొచ్చు, తన నిజాయితీని నిరూపించుకోవచ్చు, కానీ అది ఇది చెయ్యాలని ఏమీ లేదు కదా, ఇంకొకసారి అలా మాట్లాడొద్దు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక అందరూ కూడా ప్రేమకి పోలీస్ ఉద్యోగం వచ్చినందుకు చాలా సంతోషపడుతూ సరదాగా గడుపుతూ ఉంటారు. ఇక అది చూసిన ప్రేమ మాత్రం ఇక రోజు ప్రేమ పోలీస్ జాబ్కి వెళ్ళి వస్తూ ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత శ్రీవల్లి మాత్రం ప్రేమ మీద చాలా కోపంగా ఉంటుంది. వీళ్ళిద్దరూ గవర్నమెంట్ జాబ్ చేసుకుంటుంటే నేను ఒక ఇంట్లో వంట మనిషిగా పని చెయ్యాలా, లేదు ఈ పనులు నా వల్ల కాదు అని చెప్పి శ్రీవల్లి సైలెంట్గా కూర్చుంటుంది. ఇక అందరూ లేచి ఉదయాన్నే టిఫిన్ చేయడం కోసం టేబుల్ మీద కూర్చుంటారు. ఇక టిఫిన్ చేయకపోవడంతో శ్రీవల్లి రూమ్లో నుంచి బయటికి రాదు. అది చూసిన వేదవతి, అమ్మ శ్రీవల్లి ఏం జరిగిందమ్మా, టిఫిన్ చేదువురా అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదత్తయ్య నాకు కాస్త ఒంట్లో బాలేదు, అందుకే టిఫిన్ చెయ్యను అని చెప్పడంతో ఇక ప్రేమ నర్మద శ్రీవల్లి దగ్గరికి వెళ్తారు. ఇక అది చూసిన ప్రేమ మాత్రం, ఏంటి బల్లక్క నేను నర్మదక్క ఉద్యోగం చేస్తున్నానని నీకు చాలా కోపంగా ఉంది కదా, చూడు నువ్వు ఇలాగే ఇంట్లో గొడవలు పెడుతుంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోను, నీ గురించి మీ అమ్మ గురించి అన్ని నిజాలు బయట పెడతాను. ఇక ఆ నిజాలు తెలుసుకున్న మావయ్య ఎలా ప్రవర్తిస్తాడో, నిన్ను మెడపట్టుకొని బయటికి ఎలా గెంటేస్తాడో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి ప్రేమ, ఏంటి నర్మద, మీరిద్దరు కలిసి నన్ను బెదిరిస్తున్నారా అనగానే అప్పుడు నర్మద, చూడు బల్లక్క నువ్వు మాత్రం మాకు ఎంతలా నరకం చూపిస్తున్నావో తెలుసా, ఆ రోజు తాళాలు నీ చేతిలో ఉన్నప్పుడు మమ్మల్ని నువ్వు ప్రశాంతంగా ఉండనిచ్చావా? అంతేకాకుండా నువ్వు అమూల్యకి విశ్వాకి మధ్య ఏదో రాయబారం నడుపుతున్నావని తెలుస్తుంది. చూడు, ఒకవేళ విశ్వ అమూల్య మధ్య ఏదైనా జరగకూడని జరిగిందంటే ఈ విషయం వెంటనే నేను మావయ్యకి చెప్పేస్తాను. ఆ రోజు ప్రేమ నిజం చెప్తుంటే ఆపాను, కానీ ఈరోజే డైరెక్ట్గా నేను మావయ్య దగ్గరికి వెళ్ళి నీ నిజ స్వరూపాన్ని బయట పెడతాను అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక నర్మద ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళ మాటలు విన్న శ్రీవల్లి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరూ కలిసి నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు, లేదు వీళ్ళని ఎలాగైనా దెబ్బ కొట్టాలి అని చెప్పి శ్రీవల్లి తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మడు అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ అంతా అయిపోయిందే, ఆ నర్మదా ప్రేమ ఇద్దరూ కలిసి నన్ను చాలా బాధ పెడుతున్నారే, ఆ ప్రేమ మన నిజ స్వరూపాన్ని బయట పెడతానని నన్ను బెదిరిస్తుందమ్మా అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు భాగ్యం, అదేంటే ఆ ప్రేమ అంతలా బెదిరించడమేంటి అనేసరికి అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ ఆ ప్రేమకి పోలీస్ ఉద్యోగం వచ్చిందే, అందుకే నా నిజాన్ని బయట పెడతానని నన్ను బెదిరిస్తుంది అని చెప్పగానే భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటమ్మడు నువ్వు చెప్పేది, ప్రేమకి పోలీసు ఉద్యోగం వచ్చిందా అనేసరికి అప్పుడు శ్రీవల్లి, అదే కదమ్మా నా బాధంతా, ఇప్పుడు నర్మదా ప్రేమ ఒక్కటయ్యారు, ఇక వాళ్ళు ఏ క్షణాన నీ గురించి నా గురించి మామయ్య ముందు నిజాన్ని బయట పెడతారోనని భయపడి చేస్తున్నాను. అంతేకాకుండా ఆ విశ్వగాడు పదే పదే ఫోన్ చేసి అమూల్యని బయటికి తీసుకురా, అమూల్యతోని మాట్లాడాలని పదే పదే ఫోన్ చేసి నన్ను చంపుతున్నాడమ్మి అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు భాగ్యం, అమ్మడు అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వేమీ భయపడకు అని చెప్పి ఇక భాగ్యం ఫోన్ పెట్టేస్తుంది. శ్రీవల్లి మాత్రం, ఇదేంటి నేను ఇంతలా బాధ అనుభవిస్తుంటే మా మమ్మీ భయపడకని చెప్తుందేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇక విశ్వ మాత్రం ఎలాగైనా అమూల్యాన్ని నా సొంతం చేసుకోవాలి, ఇక అమూల్య మెడలో బలవంతంగానైనా తాళి కట్టి నా ఇంటికి తీసుకువచ్చుకోవాలి, అలా అయితేనే ఆ రామరాజుగాడు ఆ నా కూతుర్ని చూసి బాధపడుతూ రోజూ చస్తూ బ్రతుకుతుంటాడు, అది చూసి మా భద్రావతి అత్తయ్య సంతోషపడాలి, లేకపోతే ఆ రామరాజుగాడు మా అత్తని, ఆ ధీరజ్ గాడు నా చెల్లెల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకొని మా కుటుంబానికి తీరని అన్యాయం చేశారు. అంతకి అంతా ఆ రామరాజుగాడు బాధపడాలి అంటే నేను అమూల్య మెడలో ఖచ్చితంగా తాళి కట్టాలి అని చెప్పి విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే శారదాంబ విశ్వ దగ్గరికి వస్తుంది. ఇక భద్రావతి విశ్వ మాట్లాడిన మాటలన్నీ చాటుగా వింటుంది. ఇదేంటి విశ్వ అమూల్య మెడలో బలవంతంగా తాళి కట్టడమేంటి అంటే అమూల్యాన్ని పెళ్లి చేసుకొని ఈ ఇంటికి తీసుకువచ్చి నా మనవరాలు జీవితాన్ని అన్యాయం చేయాలనుకుంటున్నాడా అని చెప్పి శారదాంబ చాలా కోపంగా విశ్వ దగ్గరికి వచ్చి విశ్వ చెంప పగలగొడుతుంది. ఏంట్రా నువ్వు చేసే పని ఏంటి భద్రావతి, తను నీ చెల్లెలు కూతురు, తన జీవితాన్ని అన్యాయం చేయడానికి నీకు మనసెలా ఒప్పిందే అని శారదాంబ అనగానే అప్పుడు భద్రావతి, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, అది నా చెల్లెలేంటి, అసలు ఆ రామరాజు గాంతో వెళ్ళిపోయినప్పుడే నా చెల్లెలు చచ్చిపోయింది, ఆ ధీరజ్ గాడు నా మేనకోడల్ని తీసుకువెళ్ళినప్పుడే ఈ ఇంటి పరువు పోయింది, అందుకే ఆ రామరాజు గాడి పరువు తీయాలంటే వాణ్ణి మరింత నరకం చూపించాలంటే అమూల్యాని విశ్వ పెళ్లి చేసుకొని ఈ ఇంటికి తీసుకురావాలి. అలా అయితేనే రామరాజు గారికి ఆ కన్న కూతురి బాధేంటో, నా తమ్ముడు పడే బాధేంటో వాడికి అర్థమవుతుంది అని చెప్పి ఇక భద్రావతి అనగానే అప్పుడు శారదాంబ, లేదు, నేను విశ్వాకి అమూల్యకి పెళ్లి జరగనివ్వను, నా ప్రాణం పోయినా అలా కానివ్వను అని చెప్పి శారదాంబ లోపలికి వెళ్తుంది. ఇక భద్రావతి, ఒరే అమ్మ అలా మాట్లాడుతుంది, మనం వెళ్దాం పారా అని చెప్పి భద్రావతి విశ్వ లోపలికి వెళ్ళిపోతారు. అది చూసిన శారదాంబ వెంటనే ఈ విషయం వేదవతికి చెప్పాలి, లేకపోతే నా మనవరాలి జీవితం నాశనమైపోతుంది అని చెప్పి శారదాంబ వెంటనే రామరాజు ఇంటికి వచ్చి అమ్మ వేదవతి అని పిలుస్తుంది. ఆ మాటలు విన్న వేదవతి, రామరాజు అందరూ కూడా హాల్లోకి వస్తారు. అది చూసిన రామరాజు, అత్తయ్య గారు మీరా, కూర్చోండి అనగానే అప్పుడు శారదాంబ, రామరాజు నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఆ విశ్వ మీ కుటుంబం మీద మరింత పగపట్టాడు. చూడు, నీ చిన్న కూతురు అమూల్యాన్ని తలవంతంగానైనా తాళి కట్టి ఇంటికి తీసుకువెళ్ళి బాధపట్టాలని చూస్తున్నాడు. అది చూసి నువ్వు బాధపడాలి, నువ్వు నరకమంటే ఏంటో చూడాలని భద్రావతి విశ్వ అనుకుంటున్నారు అని చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక శారదాంబ మాత్రం, చూడు, ఇన్ని రోజులు ఎంతో మంచిదనుకున్నా నీ పెద్ద కోడలు శ్రీవల్లి విశ్వాకి అమూల్యాకి మధ్య రాయబారం నడపాలనుకుంటుంది, నేను శ్రీవల్లిని క్షమించను అని చెప్పగానే రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఛీ, ఈ ఇంటి మనిషివయ్యుండి ఈ ఇంటి ఆడపిల్ల జీవితాన్నే నాశనం చెయ్యాలని చూస్తావా, ఎంత ధైర్యం నీకు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, మామయ్య గారు అది కాదండి అంటూ ఉంటే ఇక చందు చాలా కోపంగా శ్రీవల్లి మెడ పట్టుకొని, పద, నువ్వు నా చెల్లెలి జీవితాన్నే అన్యాయం చెయ్యాలనుకున్నావు, ఒక్క నిమిషం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్దు పద అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేయబోతూ ఉంటాడు. అప్పుడు అమూల్య, అన్నయ్య ఆగు, అందుకే అన్నయ్య ఆ రోజు జాతరలో నీతో మాట్లాడాలని నన్ను తీసుకువెళ్ళింది. అంతేకాకుండా షాప్ దగ్గరికి వెళ్ళి ఏదో తేవాలని నాతో చెప్పి అప్పుడు విశ్వాని కూడా నాతో పంపించింది. నేను గమనించలేదు, శ్రీవల్లి వదిన ఇంత మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేదన్నయ్య అని చెప్పి అమూల్య శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. ఛీ, నిన్నొక సొంత అమ్మలా అనుకున్నాను, కానీ నువ్వు నా జీవితాన్నే నాశనం చేయాలని చూస్తావా అన్నయ్య? తను ఒక్క నిమిషం కూడా మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి గెంటెయ్ అనగానే ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేశాడు. అది చూసిన నర్మదా ప్రేమ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ప్రేమ బయటికి వెళ్ళి, చూసావా బల్లక్క, నీ మోసాన్ని ఎలా తిప్పికొట్టామో చూడు. అలా మోసం చేస్తే నీ జీవితమే ఇప్పుడు రోడ్డు పాలయ్యింది. ఇంకొకసారి ఇలాంటి మోసాలు చెయ్యకు, వెళ్ళు అనగానే ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ భాగ్యం ఇంటికి వెళ్తుంది. అది చూసిన భాగ్యం, ఏంటమ్మడు ఏం జరిగింది, ఎందుకా కన్నీళ్ళు అనగానే ఇక శ్రీవల్లి, ఎందుకా ఇదంతా నీ వల్లే, నీ వల్లే నా జీవితం నాశనమైపోయింది. ఆ విశ్వాకి అమూల్యాకి మధ్య రాయబారం నడపమని చెప్పావు, 10 లక్షలు తీసుకున్నావు. వాడు పదే పదే నాకు ఫోన్ చేసి బెదిరించాడు. ఇక విశ్వ వాళ్ళ నానమ్మ శారదాంబ ఆ మాటలు చాటుగా విని ఆ నిజాన్ని మా మామయ్య ముందు అత్తయ్య ముందు బయట పెట్టింది. అది తెలుసుకొని నన్ను మెడపట్టుకొని బయటికి గెంటేశారు అని చెప్పి శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రేమ పోలీస్ ఉద్యోగం సాధించి శ్రీవల్లి భాగ్యంలా నిజస్వరూపాన్ని రామరాజు ముందు బయటపెట్టిన ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.